TAILORINGలో అనుభవం ఉన్న వాళ్ళైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా నన్ను అడిగిన డౌట్స్ మీకు ఇంకెవరికన్నా వచ్చి ఉండొచ్చు అన్న ఉద్దేశం, ఒకే ఒక ఉద్దేశం కొద్ది వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఇదేంటంటే హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నప్పుడు డౌన్ ఎంత తీసుకోవాలి, లేదంటే ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నప్పుడు డౌన్ అంతే ఉంటుందా, లేదంటే ఇంకా టోటల్గా ఇట్లా మడికట్టు వరకు ఇక్కడ హ్యాండ్స్ వరకు ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నా కానీ డౌన్ ఏమన్నా చేంజ్ చేసేసి ఉంటుందా అని చెప్పనని నన్ను అడిగిన డౌట్స్ అయితే నేను మీకు కూడా క్లియర్ చేస్తున్నా. ఇట్లాంటి డౌట్స్ ఇంకెవరికన్నా ఉండి ఉండొచ్చు అని చెప్పేసి. అయితే హ్యాండ్స్ కటింగ్ చేసినప్పుడు డౌన్ అనేది ఇక్కడ మనము ఆర్మ్ రౌండ్ దగ్గర మనము డౌన్ అనేది మాత్రం దీంట్లోనైతే చేంజ్ అస్సలు ఉండదండి. మీరు ఎంతవరకు అయితే తీసుకోవాలి బ్లౌజ్కి అనేది మీరు ఎక్కడైతే నేర్చుకున్నారో అదే ప్రకారంగా మీరు డౌన్ అయితే తీసుకోండి. లేదు నేను చెప్పిన ప్రకారంగా నేను మన ఛానల్లో కూడా అప్లోడ్ చేసినాను. ఆర్మ్ రౌండ్ ఎంత వస్తుందో దాన్ని బట్టి నేను ఈ డౌన్ ఎంత తీసుకోవాలనేది మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ క్లియర్గానైతే చెప్తాను ఏ సైజు వాళ్ళకి ఎట్లా తీసుకోవాలనేది చెప్తానండి. అయితే ఈ డౌన్ మాత్రము చేంజెస్ అస్సలే ఉండదు, కానీ హ్యాండ్స్ లూజ్ దగ్గర ఆర్మ్ రౌండ్ కూడా చేంజ్ అస్సలే ఉండదు. కాబట్టి ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకున్నప్పుడు అయితే ఇక్కడైతే మార్పు అనేది ఉండదు కదా. ఇది హాఫ్ హ్యాండ్స్ బ్లౌజే, నేను కొంచెం అటు ఇటు కాకుండా 8 ఇంచెస్ వరకు పెట్టమని చెప్పిండ్రు కాబట్టి నేను లెంత్ పెంచిన. ఇప్పుడు మనకు ఇదే బ్లౌజ్ ఇచ్చిండ్రు మెజర్మెంట్కి, మనకు హ్యాండ్స్ పెంచమని అన్నప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ అయితే చేంజ్ కాదు కదా, ఈ హ్యాండ్ లూజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ హ్యాండ్ లూజ్ అని అంటే ఇప్పుడు మనము ఈ ఇంత నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో మళ్ళీ రాను రాను హ్యాండ్ లూజ్ ఇప్పుడు ఇక్కడ మడికట్టు ఇక్కడ ఎల్బో వరకు వచ్చేసరికి అయితే ఇక్కడున్న ఆర్మ్ రౌండ్ దగ్గర ఉన్న సైజు ఇక్కడికి వచ్చే వరకు అయితే తగ్గుతుంది కదా. కొందరికేమో ఈక్వల్గా ఉంటుంది, అంటే ఒక్కొక్క మెజర్మెంట్ ఒక్కొక్క ప్రకారంగా అంటే సైజులను బట్టి ఉంటుందండి. ఇక్కడ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఆర్మ్ రౌండ్ కంటే ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడైతే ఎంత ఉంటుందో దాదాపుగా ఇక్కడ మోచేతి వరకు వచ్చే వరకు కూడా అంతే ఉంటుంది. హ్యాండ్ టోటల్గా ఫుల్ మణికట్టు వరకు వేసుకునే వాళ్ళకి ఈ హ్యాండ్ లూజు ఇక్కడ మోచేతి దగ్గర కొంచెం చేంజెస్ అనేటి లూజు అనేది ఉంటుంది, కానీ ఆర్మ్ రౌండ్ దగ్గర మాత్రం అసలు చేంజ్ ఉండదు. కాబట్టి డౌన్ అనేది అస్సలే చేంజెస్ అనేది ఉండదండి. ఎటువంటి హ్యాండ్స్ అయినా, ఎల్బో హ్యాండ్స్ అయినా, మడికట్టు వరకు వచ్చే ఫుల్ హ్యాండ్స్ అయినా, షార్ట్ హ్యాండ్స్ అయినా ఏదైనా కానీ డౌన్ మాత్రం అస్సలు చేంజ్ చేయొద్దు. చేంజ్ చేసినామంటే మళ్ళీ బ్లౌజ్లలో ముడతలు వచ్చుడు, ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర, ఫ్రంట్ దగ్గర, షోల్డర్ దగ్గర, ఇక్కడ చిన్న చిన్న చంక దగ్గర ముడతలు అయితే వస్తాయి. అటువంటి ప్రాబ్లం లేకుండా డౌన్ మాత్రం చేంజ్ చేయొద్దండి. ఇది తెలియని వారు ఉంటారని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.